హర హర మహాదేవ్. మిత్రులందరికీ నమస్కారం. vignaanamaalikaకు స్వాగతం. ఈరోజు మన vignaanamaalikaలో మహోత్కృష్టమైన అత్యంత శక్తివంతమైనటువంటి రోజులు రాబోతున్నాయి. దాదాపుగా శతాబ్దము తర్వాత వచ్చేటువంటి అత్యంత అరుదైనటువంటి యోగ కాలముతో ఈ రోజులు సంభవిస్తూ ఉన్నాయి. అవేవో కాదండి, january13వ తారీఖు నుండి ప్రారంభమయ్యేటువంటి mahakumbhamela పర్వదినాలు. ఈ పర్వదినములలో ఎంతో ప్రాముఖ్యత ఉన్నది, ఎంతో శక్తి అనేటువంటిది నిగూఢమై ఉన్నది. సాధారణంగా ప్రయాగరాజులో జరిగేటువంటి mahakumbhamela గురించి కొత్తగా పరిచయం చేయాల్సిన పనేమీ లేదు. ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ mahakumbhamela గురించి మాట్లాడుకుంటూనే ఉంటారు. అలాంటి పరిచయమే అక్కర్లేనటువంటి ఈ mahakumbhamela రోజులు ఈ సంవత్సరము మనమందరము కూడా, ఈ తరం వారందరూ కూడా చూస్తున్నారనంటే మనం ఎన్నో జన్మల పుణ్యాన్ని చేసుకున్నట్టుగా భావన చేయాలి. ఎందుకంటే దాదాపుగా శతాబ్దము తర్వాత అలాంటి యోగము ద్వారా వస్తూ ఉన్నది కావున విశేషమైనటువంటి పుణ్య ఫలితాన్ని కలిగించేటువంటి రోజులు ఈ mahakumbhamela రోజులు. దాదాపుగా jan13 నుండి ఫిబ్రవరి 26 అనగా మహాశివరాత్రి వరకు కూడా ఈ రోజులు కొనసాగుతూ ఉంటాయి. ప్రయాగరాజ్ మహాకుంభమేళంలో పుణ్యస్నానాన్ని ఆచరించడానికి కోట్లాది జనాలు కూడా పోటెత్తుతూ ఉంటారు. ఈ మహాకుంభమేళాలో ప్రతి ఒక్కరూ కూడా వేచి చూసేటువంటి వారు ఎవరయ్యానంటే వారే నాగసాధువులు, అఖాడాలు, అఘోరీలు, సాధువులు, సంతువులు, పండితులు, ఇలా ఎంతో మంది యోగ పుంగవులు ఒకే దగ్గర మేళనమయ్యేటువంటి మహా మహా మహిమాన్వితమైనటువంటి క్షేత్రమే ప్రయాగరాజ్ త్రివేణి సంగమ క్షేత్రం. ఈ సంవత్సరమున january13 సోమవారము పౌర్ణమి తిథితో కూడినటువంటి సంగమం కాబోతున్నది. కావున ఈ యొక్క సంగమానికి, ఈ యొక్క తిథికి అశేషమైనటువంటి పుణ్య ఫలితం అనేటువంటిది ఉన్నది. ఏమిటయ్యా ఫలితం అని అంటే, సాధారణంగా తంత్ర మార్గంలో కానీ వైదిక మార్గంలో కానీ మనం చూసుకున్నట్లయితే పౌర్ణమి తిథి సోమవారం రావడం అనేటువంటిది చాలా విశేషం. అందులోకెల్లా ఆరుద్ర నక్షత్రము, దాని తర్వాత పునర్వసు నక్షత్రము కూడా వస్తూ ఉన్నది. మామూలుగా మనము ఎప్పుడో ఒకసారి చూస్తూ ఉంటాం తిథి ద్వయాలు రావడం, అనగా ఒక తిథి తర్వాత ఇంకొక తిథి అనేటువంటిది రావడం అనేటువంటిది మనం సాధారణంగా చూస్తూ ఉంటాం. కానీ పౌర్ణమి రోజునాడు అనగా సోమవారం రోజునాడు ఉదయం వరకు కూడా చతుర్దశి ఉంటున్నది, ఆ పిమ్మట పౌర్ణమి వస్తున్నది. అలాగే ఆరుద్ర ఉంటున్నది, తర్వాత పునర్వసు నక్షత్రం వస్తున్నది. విశేషమైనటువంటి యోగాన్ని అందించేటువంటిది ఈ యొక్క తిథి ద్వయము, నక్షత్ర ద్వయము. అలాగే వీటితో పాటుగా ఉత్తరాయణము ప్రారంభమయ్యేటువంటి ఘడియలు కూడా ప్రారంభమవుతూ ఉంటాయి.
ఇందులో ఇంతే అని చెప్పడానికి లేదండి. మహోత్కృష్టమైనటువంటి మహిమాన్వితమైనటువంటి రోజులు ఈ మహాకుంభమేళా రోజులు. అయితే ఎంతో మంది మధ్య వయస్కు వారు, పిన్నలు, పెద్దలు, ముసలివారు చాలా మంది కూడా ఈ యొక్క మహాకుంభమేళకు వెళ్ళి ఆ పుణ్య స్నానాన్ని ఆచరిస్తూ ఉంటారు. ఈ స్నానములను మూడు విధాలుగా కూడా మనకు వర్గీకరించి ఉన్నారు. మొదటి రోజున ప్రారంభమయ్యేటువంటి దానిని మొదటి స్నానముగా, పుష్య బహుళ అమావాస్య, దీనినే మౌని అమావాస్య అని కూడా అంటారు. ఈ అమావాస్య రోజు నాడు రెండవ స్నానముగా, అలాగే ఆ పిమ్మట వచ్చేటువంటి 5 రోజుల తర్వాత వచ్చేటువంటి శ్రీ పంచమి, దానినే మన వసంత పంచమి అంటాం. ఆ వసంత పంచమి రోజు నాడు వచ్చేటువంటి దానిని మూడవ స్నానముగా మనకు శాస్త్రం చెప్పబడి ఉన్నది. ఈ మూడు విధాలుగా కూడా ఈ మూడు పుణ్య స్నానాలు కనుక మనం చేసినట్లయితే ఇదఃపూర్వం ఉన్నటువంటి జన్మ జన్మాంతరాలలో ఉండేటువంటి సమస్త పాపము కూడా క్షయమైపోయి భగవంతుని యొక్క అనగా మోక్షాన్ని సిద్ధిస్తాం. కావున అత్యంత సిద్ధి పొందేటువంటి ఈ దినములలో మనము చేసేటువంటి పుణ్య కార్యముల చేత మన వంశమే కాని లేదా గతించినటువంటి పెద్దవారికే కాని మోక్షం అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. విశేషముగా పుణ్యతీర్థాలలో లేదా పుష్కరాలు సంభవించినప్పుడు కానీ మనం ముందుగా చేయవలసినటువంటిది పితృతర్పణములు, అనగా గతించినటువంటి పెద్దల యొక్క తాలూకు తర్పణాలు కనుక మనం చేసినట్లయితే వారికి మోక్షం అనేటువంటి సిద్ధిస్తూ ఉంటుంది. అలాగే తరతరాల వరకు కూడా ఏ విధమైనటువంటి ఆరోగ్య, శారీరక, మానసిక, ఆర్థిక ఇత్యాది సమస్త బాధలు కూడా మనల్ని ఏమాత్రం కూడా బాధించకుండా ఆ భగవంతుని యొక్క అనుగ్రహము చేత పిల్లాపాపలతో సుఖ సంతోషాలతో మనం వర్ధిల్లుతూ ఉంటాం. కావున అత్యంత మహిమాన్వితమైనటువంటి ఈ రోజులు రాబోతున్నాయి. కావున ప్రతి ఒక్కరూ కూడా గతించినటువంటి పెద్దలందరికీ కూడా ఆయా రోజులలో విశేషమైనటువంటి తర్పణములను కానీ, పిండ ప్రదానములను కానీ, తిలాధికములను కానీ, లేదా వీలైతే అన్నార్థులకు అన్నదానాన్ని చేసేటువంటి స్థితిని మీరు ప్రతి ఒక్కరూ కూడా తీసుకొని మీ యొక్క గతించినటువంటి పెద్దల యొక్క మోక్ష సాధన కోసమే మీరు కూడా ప్రయత్నాన్ని చేయండి. ఈ యొక్క మహోత్కృష్టమైనటువంటి మహాకుంభమేళలో స్నానాన్ని ఆచరించడానికి ప్రతి ఒక్కరికి కోరిక ఉంటుంది. అక్కడికి వెళ్ళాలి, అక్కడ జరిగేటువంటి ఉత్సవాన్ని చూడాలి. ముఖ్యంగా ఆరుద్రోత్సవం మనం చెప్పుకోవాల్సింది. అలాంటి ఆరుద్రోత్సవాన్ని చూడాలి. నాగసాధువులు, అఖాడాలు, అఘోరీలు, సాధువులు, సంతులు ఎంతో మంది వస్తూ ఉంటారు అక్కడికి. వారందరినీ దర్శించాలనేటువంటి కుతూహలం ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ వయస్సు ప్రభావము చేత కానీ లేదా శరీరం యొక్క ఇబ్బందితో కానీ చాలా వరకు జనాలు వెళ్ళడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒకవేళ అక్కడికి వెళ్ళేటువంటి పరిస్థితి లేనటువంటి వారైనా సరే ఇక్కడనే ఇంటి దగ్గరే ఉండి ఆ పుణ్య ఫలితాన్ని మీరు కూడా పొందవచ్చు. ఎలాగంటారా? మీకు దగ్గరలో ఉండేటువంటి శివాలయమే కానీ, శక్తి ఆలయమే కానీ, ఆంజనేయ స్వామి ఆలయమే కానీ, ఏ విధమైనటువంటి ఆలయానికైనా సరే ఈ పుణ్యతిథులలో వెళ్ళి ఆలయాన్ని శుభ్రంగా ఉంచుకొని ఆ యొక్క దేవీ దేవతల యొక్క ఆరాధన చేస్తూ, ప్రదక్షిణాన్ని చేస్తూ, స్వామికి ఏ విధమైనటువంటి పుష్పార్చనే కానీ, బిల్వార్చనే కానీ, కుంకుమార్చనే కానీ ఇత్యాది అర్చనాధికాలన్నింటినీ కూడా ఆచరణ చేస్తూ మీ శక్తి కొలది మీరు స్వామిని భగవంతుణ్ణి ఆరాధన చేసినట్లయితే అక్కడ జరిగేటువంటి మహాకుంభమేళలో చేసేటువంటి స్నాన ఫలితం ఏదైతే ఉంటుందో ఇక్కడ మీరు కూడా ఆ ఫలితాన్ని పొందవచ్చును. కేవలం కుంభమేళాలో జరిగేటువంటి రోజులలో కాదండి, మీరు ప్రతి నిత్యము కూడా మీకు దగ్గరలోనే ఆలయానికి వెళ్ళి ఆలయాలను కాపాడుకుంటూ, ఆలయాలను సంరక్షించుకుంటూ, ఆలయాన్ని శుభ్రంగా ఉంచుకుంటూ ఉన్నట్లయితే ఆలయానికి చేసినటువంటి సేవ ఎన్నటికీ మిమ్మల్ని విడిచిపెట్టిపోదు. ఖచ్చితంగా తరతరాల వరకు కూడా ఆ సేవ తాలూకు శుభ ఫలితం అనేటువంటిది మీకు కలుగుతూనే ఉంటుంది. భగవంతుని ఆరాధన చేసిన దానికన్నా ఆ యొక్క భగవత్ ఆలయానికి చేసినటువంటి సేవ మిమ్మల్ని చరితార్థుల్ని చేస్తూ ఉంటుంది. అందుకే మనం ఇప్పటికీ చూస్తూ ఉంటాం, ఎంతో ఎంతో మహిమాన్వితమైనటువంటి దేవాలయాలు ఉన్నాయి. ఆ దేవాలయాలు కట్టించినటువంటి వారి యొక్క చరిత్ర మనం ఇప్పటికీ చదువుకుంటూ ఉన్నాం. తరతరాల వరకు కూడా వారికి ఆ సార్థకత అనేటువంటిది అందిస్తూ ఉన్నాం. కావున మనము చేసేటువంటి దేవాలయ సేవ, ఎక్కడైనా సరే దేవాలయాన్ని కడుతున్నారు, మీ వంతుగా మీరు ఎంతవరకు దానికి తోడ్పడతారో అంతవరకు చేయడం. మనము ఏదో చేస్తున్నామని గర్వం కాదండి, భగవంతుడు మనకు అవకాశాన్ని ఇచ్చాడు, అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మనం ఎన్నో ఖర్చు పెడుతూ ఉంటాం, అలాంటిది భగవంతుడికి చేసేటువంటి సేవ అనేది మీ యొక్క సమస్త వంశాన్ని కూడా కంటి రెప్ప వోలె కాపాడుతూ ఉంటుంది. కావున ఈ యొక్క పుణ్యతిథులలో ఎక్కడైనా సరే దేవాలయానికి సంబంధించినటువంటి నిధి సేకరణ జరిగినట్లయితే అక్కడికి ఆ నిధిలో మీరు కూడా పాలు పంచుకోండి. లేదు అక్కడ ఉండేటువంటి దేవాలయానికి నిత్య కైంకర్యానికి సంబంధించినటువంటి వస్తు సామాగ్రిని అందించేటువంటి ప్రయత్నాన్ని చేయండి. సరే, అదే కాదు అనుకున్నట్లయితే ఎక్కడైనా సరే గోశాల ఉన్నట్లయితే గోశాలలో ఉండేటువంటి గోవుల యొక్క సేవను చేయడం ద్వారా విశేషమైనటువంటి పుణ్య ఫలితం అనేటువంటిది కలుగుతూ ఉంటుంది.
అంతేకాదండి, మనం చేసేటువంటి ఈ స్నానం అనేది కేవలం త్రివేణి సంగమ స్నానమే, మూడు నదుల స్నానమే. గోశాలలో గోవులకు చేసేటువంటి సేవ సమస్త పుణ్యనదీ స్నానాలు చేసినటువంటి ఫలితాన్ని మనకు ఏకకాలంలో అందిస్తూ ఉంటుంది. అందుకే మన పెద్దలు గోసేవ అనేది తప్పనిసరిగా చేయాలి అని చెప్పి ఉన్నారు. కానీ ప్రస్తుత కాలంలో గోవులను ఏ విధమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తున్నారో మనం చూస్తూ ఉన్నాం. మనమే గనక అలానే వదిలేస్తూ ఉంటే గోజాతి అంతరించిపోతే మానవ జాతికి మనుగడ అనేటువంటిది లేదు. కావున తప్పనిసరిగా గోవులను సంరక్షించుకునేటువంటి బాధ్యతను ప్రతి ఒక్కరూ తీసుకోవాలి. గోవులను సంరక్షిస్తూ ఉండాలి. కేవలం గోవులనే కాదండి, ప్రస్తుతం చూస్తున్నాం మన సనాతన ధర్మం మీద ఎన్నో రకాల దాడులు అనేటువంటి జరుగుతూ ఉన్నాయి. ఆ దాడులను మనం కట్టడి చేయాలి అంటే నిత్య దేవాలయ దర్శనం తప్పనిసరిగా చేయాలి. మేము ప్రతి వీడియోలో చెబుతూ ఉన్నాం, నిత్య దేవాలయాన్ని దర్శించాలి, నిత్య దేవాలయాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి అని. మన యొక్క తాతలు ముత్తాతలు వారు చేసినటువంటి సేవను గనక మనం మరలా పునరావృతాన్ని చేస్తూ మనము సేవ చేసుకున్నట్లయితే ప్రస్తుతానికి మనం ఎంత సుఖముగా ఉన్నామో మన తరాలు కూడా సుఖముగా ఉంటాయి. అట్లాగే మన భారతావని కూడా సుఖముగా ఉంటుంది. కావున దగ్గరలో ఉండేటువంటి సమస్త ఆలయాల యొక్క సంరక్షణ అనేటువంటిది ప్రతి ఒక్క సనాతన ధార్మికుడి తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి బాధ్యత. అయ్యో దేవాలయానికి వెళ్తే మమ్మల్ని ఏమంటారో, లోపలికి వెళ్ళాలా అని మనం నామూషి పడాల్సినటువంటి అవసరం ఏమీ లేదండి. మనము మన తండ్రి దగ్గరికి వెళ్తున్నాం, మన తల్లి దగ్గరికి వెళ్తున్నాం. మన తల్లిదండ్రి దగ్గర వెళ్ళేటప్పుడు మనకి ఏమైనా ఇబ్బంది ఉంటుందా? అలాగే దేవాలయంలో ఉండేటువంటి దేవతలను చూడడానికి కూడా మనం అదే ప్రేమగా వెళ్ళాలి, అదే మనస్సులో ఉంచుకుని వెళ్ళాలి, నా తండ్రి నా తల్లి అని. జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు అన్నారు ఆదిశంకరాచార్యుల వారు. అంటే ఈ జగత్తుకంతటికీ తల్లి తండ్రి పార్వతీ పరమేశ్వరుడే అని. అలాంటి తల్లి తండ్రి అయినటువంటి ఆ పార్వతీ పరమేశ్వరుడు యొక్క సేవను చేయడం ద్వారా తప్పకుండా మనం ఇదఃపూర్వం చేసినటువంటి జన్మ జన్మాంతరాలలో ఉన్నటువంటి సమస్త పాపము కూడా ప్రక్షాళన అయిపోయి పుణ్యగతులు అనేటువంటి లభిస్తూ ఉంటాయి. ముఖ్యంగా మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఈ పుణ్యతిథులలో గనక, అనగా ప్రయాగరాజులో జరిగేటువంటి మహాకుంభమేళ ప్రారంభం ఏదైతే ఉందో, ఉత్తరాయణం ఏదైతే ఉన్నదో, ఈ ఉత్తరాయణ ప్రారంభ కాలములో సమస్త సనాతన ధార్మికులు కూడా ఆలయాల యొక్క అభివృద్ధికై, ఆలయాల సంరక్షణ కోసమై, ఆలయాల పరిశుభ్రత కోసమై, ఆయా దేవీ దేవతల యొక్క ఆరాధన కోసమై కనుక ప్రతి ఒక్కరూ కూడా ఆ సేవను చేసినట్లయితే మహాకుంభమేళాలో వచ్చేటువంటి సమస్త పుణ్య ఫలితము కూడా మీ ప్రతి ఒక్కరికి కూడా వస్తూ ఉంటుంది.
మద్గురుదేవుల యొక్క ఆశీర్వచనముల చేత, ఆ కాశీ కాలభైరవుని యొక్క అనుగ్రహము చేత మేము కూడా ఈ యొక్క మహాకుంభమేళకు వెళ్ళేటువంటి అనుగ్రహాన్ని ఆ స్వామివారు మాకు అందించి ఉన్నారు. మా పరివారంతో కూడా మేము వెళ్తూ ఉన్నాం. కావున వీలైనటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ మహాకుంభమేళాకు వచ్చి స్వామివారి యొక్క అనుగ్రహము చేత ఆ మహాకుంభమేళాలలో పుణ్య స్నానాన్ని ఆచరించి, పుణ్యతీర్థాలను సందర్శన చేసి పుణ్యప్రాప్తిని మీరు కూడా పొందగలరని మనసావాచకరమణ ఆశిస్తూ అనుగ్రహిస్తూ, మహాకుంభమేళ అనేటువంటిది దాదాపుగా శతాబ్దము తర్వాత వస్తూ ఉన్నటువంటి మహాయోగము కావున ఈ మహాయోగ సమయంలో మీరు కూడా వచ్చి ఆయా సంగమంలో స్నానాన్ని ఆచరణ చేసి ఆ పుణ్యప్రాప్తిని పొందగలరు. జీవితంలో ఎదురయ్యేటువంటి సమస్త సమస్యల పరిష్కారానికి ప్రతి నిత్యము గోమాతను సేవించండి, ఆచరించండి, తత్ఫలితాన్ని పొందండి. నమస్కారం.